ఎంతమంది పేర్లు ఇందిరా కమిటీలో ఏ కమిటీ ఇవన్నీ కమిటీలు మొత్తము వాళ్ళు చెప్తే మనకు వస్తాయి. మీకు అర్థమైంది? అందరు మాపే కావాలి, మాపే కొడుకు కానీ వాళ్ళు చెప్తే మనకి పథకం అమలు అవుతుంది.
ఇది వచ్చింది అతల. అయితే తెలిసిన సమాచారం ఏంటంటే కమిటీలో ఉన్న వాళ్ళు ఎవరిని పరిగణలో తీసుకోలే.
తీసుకోలేరు, అది కూడా ఎవరు రాలేరు.
కమిటీలో ఉన్న వాళ్ళు ఎవరు పరిగణలో తీసుకోలే. ఫస్ట్ ఇచ్చిన ఒకటి తెలిసిన సమాచారం, మనం కూడా ఒక ఆప్షన్ అడిగితే చెప్పిన విషయం ఇది.
నేను
ఫస్ట్ ఒక కమిటీ ఇచ్చిరట, తర్వాత ఇంకో కమిటీ ఇచ్చిరట. ఈ కమిటీల వల్ల ఈడ గొడవలు అయితే అని చెప్పేసి కమిటీలను పక్కన పెట్టిరు. కమిటీలు మొత్తాన్ని పక్కన పెట్టిరట. పక్కన పెట్టి వాళ్ళు రూల్ ప్రకారంగా ఇంటింటి సర్వే చేసిరు. అదే ఇంటింటి సర్వే చేసి ఆగరా భయ్ మాట్లాడే. అలాగే పేర్లు వచ్చినాయంటే అలాగొచ్చిన పేర్లు ఇల్లు ఉండి
ఇందిరమ్మ కమిటీలని వేసిర్రు. కమిటీల కోసం కమిటీలలో ఓలోలు ఉన్నారు అనేది అడుగుతుండ్రు.
అది మనకు సంబంధం, నాకు తెలియదు. కమిటీ గురించి మనకు తెలియదు.
ఆ కమిటీ
అయితే కమిటీ గురించి నేను అక్కడ అడిగితే కమిటీలు ఏం చేసినారంటే కమిటీ గురించి నాకు చెప్పిన విషయం నేను మీకు చెప్తున్నా.
కమిటీని వాళ్ళ ఒపీనియన్ కూడా పరిగణనలో తీసుకోలేరు.
మేము ఒపీనియన్ అంటున్నామన్నా, మేము పేర్లు చెప్ప అంటున్నాము. మాకు ఒపీనియన్ అవసరం లేదు, మళ్ళీ వాళ్ళు ఇచ్చే మాకు పథకం అవసరం లేదు.
నీ దగ్గర ఉందా సార్ లిస్టు? కమిటీ లిస్ట్ ఉందా?
లేదా
నేను ఒక హాఫ్ అన్ అవర్లో నేను ఫార్వర్డ్ చేస్తాను.
సరే కానీ ఆగా కానీ ఒకటి ఆగా కానీ రాజు ఆగు. ఇల్లు ఓలోకి వచ్చినాయి అవి ఒకటి చెప్పు. చదువు. అరే మీ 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 చూసుకోకుండా డైరెక్ట్ చెప్పు, సైలెంట్ ఉండుకోరి. చెప్పు.
ఇల్లు వచ్చినాయి కా బాబు, మనం సర్వే చేపించినాయి.
అదే అదే వచ్చిన పేర్లు చెప్పు.
చెప్పు
ఒక 5 నిమిషాలు ఆగండి, మళ్ళా చదువుతాడు. ఒక 5 నిమిషాలు ఆగండి, మళ్ళా చదువుతాడు, మళ్ళీ వినండి.
కంచన్పల్లి నర్సవ్వ వినిపిస్తుందా? కొంచెం దూరం
లే
మేము
జర వెనక.
మేఘావత్ పూరి, దాకూరి నర్సవ్వ, వడ్ల పుష్పమ్మ, వడ్ల సూర్యకళ, దాకూరి కుమరమ్మ, పుండెర శోభ, నిమ్మల యాదమ్మ, మేఘావత్ హంస, నర్ర అంజలి, తలారి భూమవ్వ, వడ్ల శశికళ, మూడ నర్సింహులు, మంగలి నవనీత, మర్కంటి స్వాతి, దాకూరి లక్ష్మి, సంద మంజుల, గోపుల శోభ, పన్యాల సునీత, సంద లావణ్య, మూడ సాలి, చాకలి పద్మ, నిమ్మల అంజమ్మ, మూడావత్ కవిత, మేఘావత్ జమ్లి, నేనావత్ ఆంజనేయులు, నేనావత్ సునీత, చింతకాయల శిరీష, మన్య నాగరాజు, సాధు భట్లమ్మ, గజవాడ శిరీష, మంగలి సులోచన, మేఘావత్ పారి, వైకరి మంజుల, వైకరి యాదమ్మ, మూడావత్ లక్ష్మి.
రాజన్ అంజు, కమ్మరి మంజుల, ఉషాత్ బేగం, ఇట్ల గంగమ్మ, మన్నె నర్సింహులు, చింతకాయల శాంతమ్మ, మేఘావత్ మాతి, కూర కృష్ణమ్మ, మీనావత్ కమ్లి, లింగ అనిల్, తేజావత్ సునీత, మేఘావత్ లావణ్య, మర్కండి చిన్నలక్ష్మి, మూడావత్ కమల, మర్కండి ఉర్మిళ, కేతావత్ హంస, పాంబండ హంసవ్వ, సూర్య అనసూయ, తేజావత్ సుందరమ్మ, నీరుడి భారతి, పుల్లెర పోచమ్మ, పిట్ల సుజాత. తేజావత్ శాంతమ్మ, మంగళి భీమమ్మ, పుల్లెర సరిత, ఆకూరి దుర్గమ్మ, పుల్లెర మారెమ్మ, ముదావత్ శాంతి, సందు లక్ష్మి, నీరుడి లక్ష్మి, పుల్లెర విజయ.